అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో Weight loss అవ్వాలంటే అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. ఈ Weight loss త్వరగా అయ్యేందుకు ఆహారము, విహారం అంటే ఎక్సర్సైజులు, ప్రకృతి సిద్ధంగా ప్రకృతిలో లభించేటువంటి ఔషధ సేవన, ఈ మూడు కూడా మంచి పాత్ర వహిస్తాయి. ఇందులో ఆహారము అత్యంత ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. మరి ఎటువంటి ఆహారాన్ని తీసుకుంటే త్వరగా మన బరువు తగ్గుతాము అంటే, మరి ఇవన్నీ కూడా మీరు పాటించినట్లయితే అతి త్వరలోనే మీరు అనుకున్నంత స్థాయికి మీ బరువు తగ్గించేందుకు అవకాశం ఏర్పడుతుంది. మరి ఆహార విషయాలు ఎలా మనం ఆహారాన్ని వాడుకోవాలంటే, ఉదయం పూట మొలకెత్తిన విత్తులు ఒక యజ్ఞంలాగా, ఒక దీక్షలాగా పెట్టుకొని మీరు ఈ పద్ధతి పాటించినట్లయితే ఖచ్చితంగా తప్పకుండా Weight loss అవుతారనమాట. ఉదయం పూట మొలకెత్తిన విత్తనాలు తీసుకోవాలి. మధ్యాహ్నం పూట భోంచేయాలి, సర్వసాధారణమైనటువంటి భోజనం. అదేవిధంగా రాత్రిపూట రోటీ కర్రీ తీసుకోవాలి. ఈ పద్ధతిలో మీరు ఒక ఔషధ ఆహారాన్ని మీరు తయారు చేసుకుని వాడుకున్నట్లయితే శీఘ్రమైనటువంటి, సత్వరమైనటువంటి, వెంటనే ఎలాంటి ఉపద్రవాలు కలగకుండా అనుకున్నంత పరిస్థితుల్లో అనుకున్నంత వరకు వెయిట్ తగ్గేందుకు అవకాశం ఏర్పడుతుందన్నమాట. మరి ఉదయం పూట మొలకలు తినమని చెప్పాను. మరి డాక్టర్ గారు ఎలా మొలకలు తయారు చేసుకోవాలి అని చెప్పేసి చాలామందికి సందేహం కూడా రావచ్చు. ఈ మొలకల్ని ఎలా తయారు చేసుకోవాలంటే, తగినన్ని పెసలు, బొబ్బర్లు, శనగలు ఇవి తీసుకొని ఉదయం నుంచి రాత్రి వరకు నానబెట్టేసేయండి. ఇందులో శనగలకు మాత్రము వెంటనే మొలకలు రావు, 2 రోజులు నానతాయి కాబట్టి మొలకలు రాకపోయినా కూడా వాడుకోవచ్చు అన్నమాట. కాబట్టి వీటిని ఉదయం నుంచి రాత్రి వరకు నానబెట్టేసి రాత్రి ఆ ధాన్యాలని ఒక అరగంట లేదా గంట సేపు ఆరబెట్టేసేసి తర్వాత బట్టలు మూట కట్టేసేయండి. మరుసటి రోజంతా ఏం చేయకుండా అలాగే ఉంచేసి తర్వాత రోజు ఉదయం ఆ మూట విప్పి చూసేసరికి మనకు మొలకలు ప్రత్యక్షం అవుతాయి అన్నమాట. మరి అలాంటి మొలకలని మనం ఉదయం పూట టిఫిన్లో ఆహారంగా వాడుకోవాలి. మరి అలాంటి మొలకల్లో అలాగే తినడం కష్టం కాబట్టి అందులో ఖర్జూరము, టమోటా పళ్ళు, కిస్మిస్సు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇలాంటివి వేసుకొని చాలా రుచికరంగా తయారు చేసుకొని ఉదయం పూట టిఫిన్గా వాడుకోవచ్చు. మరి మధ్యాహ్నం వేళకి మధ్యాహ్నం పూట సర్వసాధారణమైన భోజనము, అదేవిధంగా రోటీ పచ్చడి, పప్పు, చారు, మజ్జిగ సర్వసాధారణంగా. ముఖ్యంగా ఈ భోజనంలో కూడా తెల్ల బియ్యంతో కాకుండా మామూలు బియ్యంతో, అంటే ముడి బియ్యం అవకాశం ఉంటే ముడి బియ్యంతో తయారు చేసుకున్నటువంటి అన్నం వండుకోవడం వల్ల చాలా చాలా అద్భుతంగా అది ఉపయోగపడుతుంది అన్నమాట. అది మధ్యాహ్నం భోజనం. మరి రాత్రిపూట 7 నుంచి 8 గంటల మధ్యలోనే మీరు ఆహారం తీసుకోవాలి. ఎలాంటి ఆహారం తీసుకోవాలంటే రోటీ, కర్రీస్. చాలామందికి మరి ఎవరో చెప్పారని చెప్పేసి రోటీ కర్రీ విపరీతంగానో విచ్చలవిడిగానో తెలిసి తెలియకనో అవగాహన లోపంతోనో వాడి ఆశించినటువంటి ఫలితాలు కలగకపోగా నిరాశానికి కూడా గురయ్యేటువంటి పరిస్థితులు మనం సమాజంలో ఎంతమందినో చూస్తూ ఉంటాం. మరి తయారు చేసేటువంటి విధానం ఎలాగంటే రోటీలు నేను చెప్తాను చూడండి. బియ్యము, గోధుమలు, జొన్నలు, ఉలువలు, పచ్చపెసలు, బార్లీ, ఈ 6 పదార్థాలను తీసుకోండి. ఒక్కొక్కటి ఉదాహరణకి పావు కిలో తీసుకోండి. బియ్యము, గోధుమలు, జొన్నలు, ఉలువలు, పచ్చపెసలు, బార్లీ గింజలు అన్నీ మనకు తెలిసినటువంటివి. తయారు చేసుకునేటువంటి విధానం తెలియక, సద్వినియోగం చేసుకోలేక ఆశాజనకమైనటువంటి ఫలితాలు కూడా పొందలేకపోతున్నాం. వీటిని ఒక్కొక్కటి ముప్పావు కిలో, ఒక్కొక్కటి పావు కిలో చొప్పున తీసుకొని ఒక రోజంతా రాత్రంతా నీళ్ళలో, తగిన నీళ్ళలో పోసేసి నానబెట్టేసేయండి అన్నీ కలిపేసి. మరుసటి రోజు లేదా 2 రోజుల పాటు బాగా ఎండలో ఎండించేసేయండి. లేకపోతే ఇంట్లోనే సరే ఒక బట్ట లాంటిది పరిచేసేసి గట్టిగా బాగా ఎండించేసేయండి. ఆ విధంగా ఎండించిన తర్వాత దోరగా వేయించేసేసి పిండి తయారు చేసుకోండి. ఇంతే, రోటీ పిండి తయారైపోయింది అనమాట. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి పిండిని మనం రొట్టెలాగా తయారు చేసుకోవాలి. ఇందులో కూడా ఉప్పు ఎటువంటి పరిస్థితుల్లో కలపరాదనమాట. కేవలం నీరు కలిపేసి ముద్దలాగా తయారు చేసి ఆ ముద్దను రొట్టెలాగా తయారు చేసుకుని వాడుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి రొట్టెలో 1 లేదా 2 రొట్టెలు తీసుకుంటే అందులో ఇంచుమించు అరకిలో కూరగాయలు లేదా ఆకుకూరలతో తయారు చేసుకున్నటువంటి కూరను వాడుకోవాలన్నమాట. మరి ఆ రాత్రిపూట ఎలా చేసుకోవాలంటే రోటీ తయారైంది, మరి కూర కూడా ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఒక అరకిలో తెచ్చుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసి ముందు నీటిలో ఉడకబెట్టేసేయండి. అప్పుడు ఎలాంటి ఉప్పు, కారము, మసాలాలు ఎలాంటి వాడొద్దండి. కేవలము ప్రకృతి ప్రసాదించినటువంటి ఆకుకూరలు లేదా కూరగాయల్ని నీళ్ళలో వేసి ఉడికించేసేయాలన్నమాట, సులభంగా జీర్ణమయ్యేదానికి, ఆ దోషాలు పోయేందుకు. ఆ విధంగా ఉడికిన తర్వాత దించేసి అందులో మన నోటి రుచి కోసము చాలా తక్కువ ప్రమాణంలో ఉప్పు లేదా సైంధవ లవణం లేదా ఉప్పు అయినా చాలా తక్కువ వేసేయండి. కేవలము ఆ పై భాగంలో ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు రుచి కోసం. అందులో మిరియాల పొడి కొద్దిగా వేసుకోండి. తర్వాత నిమ్మరసం పిండేసేయండి. తాళింపు కూడా దించిన తర్వాతనే వేసేయండి. అంటే ముందు తాళింపు వేసేసి, తాళింపు వేసిన తర్వాత నేను చెప్పినటువంటివి అంటే ఉప్పు, తర్వాత మిరియాల పొడి ఇలాంటివి వేసుకోండి. తినే ముందు కావాలంటే నిమ్మరసం పిండుకోండి. ఈ విధంగా ఇంచుమించు అరకిలో నుంచి తయారు చేసినటువంటి కూర, ఆ కూర కానీ కూరగాయలతో తయారు చేసుకున్నటువంటి కూర కానీ దాన్ని మనం రోటీలో నంచుకునేందుకు వాడుకోవాలన్నమాట. ఈ విధంగా రాత్రిపూట సేవించాలి. కొత్తలో కొంతమందికి అలవాటు ఉండదు కాబట్టి ఈ పద్ధతిలో ఆహారం తీసుకున్నప్పుడు మరి పెందలాడే ఆహారం తీసుకుంటాము. అదేవిధంగా నూనె, మసాలాలు ఇలాంటివి ఉండవు కాబట్టి ఇది త్వరగా జీర్ణమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొంతమందిలో రాత్రిపూట మళ్ళీ ఆకలి మొదలవుతుందన్నమాట, కొన్నాళ్ల పాటు అలవాటు ఉండదు కాబట్టి. అలాంటి వాళ్ళు పల్చటి మజ్జిగ బాగా గుర్తుపెట్టుకోండి, మజ్జిగ చాలా చాలా పల్చగా ఉండాలన్నమాట. అలాంటి పల్చటి మజ్జిగ ఒక 200 ml కానీ 250 ml కానీ కొంతకాలం పాటు రాత్రిపూట మీకు అలాంటి మళ్ళీ ఆకలి అయినప్పుడు తీసుకోండి. ఇలా క్రమ పద్ధతిలో రోజు ఉదయము, మధ్యాహ్నము, రాత్రి ఇలాంటి ఆహారాన్ని మీరు తీసుకోవడం వల్ల అతి త్వరలోనే ఆశాజనకమైనటువంటి ఫలితాలు కలుగుతాయి అన్నమాట. ఈ మధ్యలో ఏదైనా అవసరం ఉంటే కొన్ని పళ్ళు కూడా ఏమన్నా తీసుకోవచ్చు అన్నమాట. మరి ఆహారం చెప్పాను, విహారపరంగా జాగింగ్ కానీ, స్కిప్పింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, వాకింగ్ కానీ మీకు ఏది చేతనైతే అది వారంలో 5 రోజుల పాటు అరగంట నుంచి ముప్పావు గంట లేదా గంట వరకు చేయండి. మరి ఔషధం, మరి ఈ ఫ్యాట్ను త్వరగా బర్న్ చేసేందుకు చక్కటి ఔషధం కూడా మనకి ప్రకృతి మాత ప్రసాదించింది. మరి ఆ ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే దీనికి కావలసినటువంటి పదార్థాలు రెండే రెండు. మొట్టమొదటిది ఉసిరి. ఎండించినటువంటి ఉసిరి ఈ రూపంలో ఉంటుందన్నమాట. వీటినే ఉసిరి పెచ్చులు అంటారనమాట. ఉసిరి పెచ్చులు. ఈ ఎండించినటువంటి ఉసిరి పెచ్చులు సంవత్సరం అంతా కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. ఉసిరిక పొడి కూడా మనకు సంవత్సరం అంతా మార్కెట్లో దొరుకుతుంది. ఈ ఉసిరి పొడి 100 గ్రాములు తీసుకోండి. అట్లే బార్లీ గింజలు కూడా సంవత్సరం అంతా మనకు మార్కెట్లో దొరుకుతాయి. బార్లీ గింజలని దోరగా వేయించేసి మెత్తగా చూర్ణం చేసి పెట్టుకొని ఆ బార్లీ గింజల యొక్క పొడి కూడా ఒక 100 గ్రాములు తీసుకోండి. ఉసిరిక పొడి 100 గ్రాములు, బార్లీ గింజల పొడి 100 గ్రాములు. ఈ రెండు పదార్థాలని బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక అరగంట ముందు, రాత్రిపూట ఆహారానికి ఒక అరగంట ముందు అర టీ స్పూను ఈ యొక్క పొడిని, అంటే ఉసిరిక పొడి, బార్లీ గింజల పొడి కలిపి తయారు చేసుకున్నటువంటి చూర్ణం ఏదైతే ఉందో దాన్ని ఒక అర టీ స్పూను అంటే 2.5 ఇంచుమించు 2.5 గ్రాములు లేదా 3 గ్రాముల వరకు తీసుకొని తగినంత స్వచ్ఛమైనటువంటి తేనె, తేనె కూడా మేదోహరం, అంటే శరీరంలో ఎక్కువగా సంచితమైనటువంటి శ్లేష్మాన్ని తొలగించేటువంటి గుణం కూడా ఇందులో ఉంది. కాబట్టి ఈ యొక్క తేనెను కూడా కలిపేసి ఒక ప్రమాణంగా సేవించాలి. ఈ విధంగా ఉదయం ఒక్కసారి, రాత్రి ఒక్కసారి ఈ యొక్క ఔషధాన్ని ఈ పద్ధతిలో వాడుకుంటూ ఉండాలి. మరి తేనె వాడడం ఇబ్బంది ఉన్నటువంటి వాళ్ళు, ముఖ్యంగా షుగర్ వ్యాధిగ్రస్తులు, ఇలాంటి వాళ్ళు ఈ యొక్క ఔషధాన్ని పల్చటి మజ్జిగలో కలిపి కూడా సేవించవచ్చు. లేదా ఇదే యొక్క ఔషధాన్ని నోట్లో పోసుకొని గోరువెచ్చని నీళ్లు, అది వీలు కాకపోతే మామూలు నీళ్లు కూడా, అంటే చల్లనీళ్ళు కాకుండా మామూలు టెంపరేచర్ ఉన్నటువంటి నీళ్లు కూడా తాగితే సరిపోతుంది అనమాట. ఈ విధంగా ఆహార నియమాలు, ప్రధానంగా ఆహార నియమాలు పాటిస్తూ మరి ప్రకృతి ప్రసాదించినటువంటి ఈ యొక్క ఆహార ఔషధ ద్రవ్యాన్ని కూడా వాడుకుంటే మరి వేలకు వేలు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి కాకుండా క్షేమదాయకంగా ఆ యొక్క బరువును తగ్గించుకొని ఆరోగ్యంగా, హుషారుగా, ఆనందంగా, ఉల్లాసంగా మన జీవితాన్ని గడిపేందుకు మార్గం సుగమం అవుతుంది. చూశారు కదా ఎటువంటి చక్కనైనటువంటి ఔషధాన్ని ప్రకృతి మాత Weight loss అనేటువంటి సమస్యకి ప్రసాదించిందో. రేపు మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.